నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, Assalamualaikum వరహమతుల్లాహి వబరకాతుహు. ఈ సమాజంలో ఎవరైనా ఉత్తమమైన మానవులంటే వాళ్లను చెడుగా చిత్రీకరించక వదిలిపెట్టరు కొంతమంది. అలా ప్రవక్తల్ని కూడా వదిలిపెట్టలేదు. అలా మూసా అలైహిస్సలాం మీద వేసిన ఒక నింద గురించి ఈ రోజు తెలుసుకుందాం. దీని గురించి ఖురాను గ్రంథంలో ఏమని వాక్యము అవతరించిందో దాని దాని గురించి కూడా ఈ రోజు తెలుసుకుందాం. దీనిని సహీ బుఖారీ గ్రంథంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అబూ హురైరా రజియల్లాహు అన్హు కథనం ప్రకారం ప్రవక్త మహనీయులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మూసా అలైహిస్సలాం ఎంతో వ్రీడ కలవారు, సిగ్గారి కూడా. తన శరీరాన్ని పూర్తిగా కప్పుకునేవారు. ఆయనలోని బిడియాపడే స్వభావం కారణంగా ఆయన శరీరంలోని ఏ భాగము నగ్నంగా కనిపించేది కాదు. ఆయన్ని వేధించడమే తమ లక్ష్యంగా పెట్టుకున్న ఇజ్రాయిల్ సంతతి వారు ఆయన్ని అంత సులభంగా వదిలిపెడతారా వారిలా అనసాగారు. ఆయన తన శరీరాన్ని పూర్తిగా కప్పుకోవడానికి కారణం ఆయన శరీరంలో ఏదో లోపం ఉండే ఉంటుంది, లేదా ఆయనకు కుష్ఠరోగం అన్నా సోకి ఉండాలి, లేదా ఆయనకు వరి బీజం అయినా ఉండి ఉండాలి, లేదా మరేదన్నా జబ్బు ఉంటుంది. వారు మోపిన నీలాపన నింద నుండి అల్లాహ్ మూసా అలైహిస్సలాంను పరిశుద్ధపరచడానికి ఒకరోజు మూసా అలైహిస్సలాం స్నానం చేయడానికి తటకం వద్దకు వచ్చారు. ఒక రాతి బండపై తన వస్త్రాలు పెట్టి జలకాలాడసాగారు. స్నానం ఆచరించిన తరువాత తన బట్టలు తీసుకోవడానికి ఆయన ముందుకు వచ్చారు. కానీ ఆ రాతి బండ ఆ బట్టలతో సహా గాల్లో ఎగిరసాగింది. వెంటనే హజరత్ మూసా అలైహిస్సలాం తన లాఠీని పట్టుకొని ఆ రాతి బండను వెంబడిస్తూ ఇజ్రాయెల్ జనులు కూర్చొని ఉన్న చోటికి చేరుకున్నారు. అప్పుడు వారంతా నగ్నంగా ఉన్న మూసా అలైహిస్సలాంను చూశారు. అల్లాహ్ సుబ్హానహు వతఆలా చేసిన మనుషుల్లో ఆయన అందరికన్నా మంచి స్థితిలో ఏ శారీరక లోపము లేకుండా ఉండడం వారు గమనించారు. ఆ విధంగా అల్లాహ్ బనీ ఇస్రాయెల్ ప్రజలు మోపిన నింద నుండి మూసా అలైహిస్సలాంకు గౌరవప్రదం విముక్తం చేశాడు. అప్పుడు ఆ రాతి బండ కూడా ఆగిపోయింది. ఆయన బట్టలు తొడుక్కుని తన లాఠీతో ఆ రాతి బండను కొట్టసాగారు. దైవ సాక్షి, ఆ రాయిపై మూసా అలైహిస్సలాం కొట్టడం వల్ల మూడు లేక నాలుగు లేదా ఐదు చోట్ల గుర్తులు పడ్డాయి. విశ్వాసులారా, మూసాకు మనస్తాపం కలిగించిన ప్రజల మాదిరిగా అయిపోకండి. తరువాత అల్లాహ్ వారు కల్పించిన మాటల బారి నుండి అతనికి విముక్తి కలిగించాడు. అతను అల్లాహ్ దృష్టిలో ఎంతో గౌరవనీయుడు అని ఖురాను గ్రంథంలో అల్ హజాబ్ అరవై తొమ్మిదవ వాక్యంలో ఈ విధంగా సృష్టికర్తైన అల్లాహ్ సుబ్హానహు వతఆలా తెలియపరిచాడు. ఈ సంఘటన నేపథ్యంలోనే ఉంది. కొంతమంది గౌరవంగా బ్రతుకుతూ ఉంటారు, సిగ్గు సరంతో తమ శరీరాలను కప్పుకొని ఇతరుల వద్ద చాలా విడియంతో మసులుకుంటూ ఉంటారు. అలాంటి వారిని అగౌరవపరచడం అల్లాకు ఇష్టం లేని పని. అలా చేయడం వల్ల వాళ్లకు శాశ్వత జీవితం నరకమవుతుంది. అందుకోసం సోదల్లారా, ఎవరు ఏ విధంగా జీవిస్తున్నా లేనిపోని అపవాదులు వాళ్ళ మీద వెయ్యకూడదు. వాళ్ళ పరిస్థితి గురించి విమర్శలు కూడా చేయకూడదు. ఎందుకంటే ఇది అల్లా దృష్టిలో ఎంతో చెడ్డ కార్యం.